హాయ్ అండి, welcome to my channel. లంచ్లోకైనా డిన్నర్లోకైనా క్యారేజీ బాక్స్లోకైనా అదిరిపోయే సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. ఇందుకోసం రెండు క్యారెట్లు, ఒక ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఒక ఆలుగడ్డ అని కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే ఒక గంట ముందుగా రైస్ అయితే నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో కొంచెం నూనె వేసి, నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఒకటొకటిగా వేసి వేగనీయాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసి తగినంత ఉప్పు వేసి ఒకసారి కలపాలండి. లాస్ట్లో క్యారెట్లు, ఆలుగడ్డ ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపేసేయాలి. ఇవి ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదండి. ఆలుగడ్డలు త్వరగానే ఉడికిపోతాయి కాబట్టి జస్ట్ అలా వేడయ్యాక మన నానబెట్టుకున్న బియ్యం నీళ్ళు వడకట్టి ఇందులో వేసి ఒకసారి కలిపి ఒక స్పూన్ గరం మసాలా వేసి మొత్తంగా కలిపేసి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ పోసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిపి కుక్కర్ మూత పెట్టేసి వదిలేసేయండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్ట్రీమ్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే టేస్టీ టేస్టీ లంచ్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి.